నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
ఇందాక ఎపిసోడ్ లో మీరు ముంబైలో ఆ ఆదిత్య హృదయ పారాయణం జరగబోతోంది అని చెప్పడం జరిగింది. సో అది ఒకసారి ప్రేక్షకులకు కూడా చెప్దామా?
అయ్యో చెప్పాలమ్మా,
ఎప్పుడు?
కొత్త సంవత్సరం కొంచెం ఆంగ్ల అదే మనం అంటే మనం మనం అంటే మన తెలుగు వాళ్ళకి కానీ
ఆంగ్ల నూతన సంవత్సరం. ఓ గుడ్డు మీద పీకే వాళ్ళు చాలా మంది తయారయ్యారు. అందుకే
కాదమ్మా, అంటే భారతీయులు కాబట్టి దేన్నైనా త్వరగా యాక్సెప్ట్ చేస్తాం. అంటే మనం మన ఇంట్లో క్యాలెండర్లు అప్పుడే మారుతాం.
కాదు, దాన్ని అది మనం అనుసరిస్తూ కూడా మీరు ఇదెందుకు చెప్తున్నారు అని మాట్లాడుతుంటే ఏమనాలి చెప్పండి?
ఆంగ్ల నూతన సంవత్సరాది అంటే మనకి క్యాలెండర్లు మార్చుకునే డేటు అను రోజు అనుకుందాం.
రో రోజు
అందుకని క్యాలెండర్ మారుతుంది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు అక్కడే తీసుకుంటున్నాం మనం. అంటే మనం మన తెలుగు సంవత్సరాదిలో ఈ డేట్లతో సంబంధం లేదు. ఇక్కడ మనం డేట్ల గురించి మాట్లాడుతున్నాం, తిథులు పండగలు వీటికి సంబంధించి కాదు, ఋతువులకు సంబంధించి కాదు.
రైట్.
అందుకని కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు అంటే నాకు ఒక సాంప్రదాయం ఉంది. ప్రతి సంవత్సరం thirty first night, December thirty first, జనవరి ఒకటో తారీఖు కొత్తగా మనం జాన్ జనవరిలో ఎంటర్ అవుతున్నప్పుడు సూర్యనారాయణమూర్తి కళ్యాణం లాస్ట్ రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై మూడు చేశాను, రెండు వేల ఇరవై రెండు కూడా చేశాను.
అవును, ఈసారి
ఈ రెండు వేల ఇరవై ఈసారి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అరుణహోమం చేస్తున్నాను కేఎల్ యూనివర్సిటీలో,
ఓ సూపర్ సూపర్. ఎక్కడ? కేఎల్ యూనివర్సిటీ.
ఇక్కడే హైదరాబాద్లో బాచుపల్లిలో.
ఓకే,
అంటే అది గత మూడు నెలలుగా జరుగుతుంది. ప్రతి వారం కూడా అరుణం సౌరం హోమాలు జరుగుతున్నాయి. విజయవాడలో జరుగుతుంది, హైదరాబాద్లో జరుగుతుంది.
ప్రేక్షకులకు చూపించచ్చా?
చూపించవచ్చు డెఫినెట్గా. ఈ థర్టీ ఫస్ట్ నేను కూర్చుంటున్నాను అక్కడికి వెళ్ళి. అందుకని అంటే ఒకటో తారీఖు కళ్యాణం చేయడానికి కొంచెం పరిస్థితులు నాకు అనుకూలించకపోవడం వల్ల థర్టీ ఫస్ట్ ఈ థర్టీ ఫస్ట్ ఏదైతే ఉందో అది వీడ్కోలు చెబుతూ అరుణం సౌరం హోమం చేస్తున్నాం.
Beautiful beautiful.
అందుకని కొత్త సంవత్సరం, ఆంగ్ల సంవత్సరం, కొత్త సంవత్సరం మన తెలుగు వాళ్ళు ఉన్నటువంటి ఒక ఏరియా ఉంది ముంబైలో.
రైట్.
చాలా అంటే గర్వంగా ఉంది మన తెలుగు వాళ్ళు ఒక పెద్ద పెద్ద కంపెనీలు. నాకు ఆయన cloth merchant, seventy percent Mumbai పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆయన డిజైన్ చేస్తారు. గర్వంగా ఉండదు మన తెలుగువాడు ఇక్కడ నుంచి వెళ్ళిన ఆయన సెవెంటీ పర్సెంట్ ముంబైలో క్లాత్ మర్చెంట్స్ జరిగే దాంట్లో ఆయన డిజైనర్.
మరి బ్యూటిఫుల్.
అలాగే మనకి చాలామంది చెప్పండి,
<laughs> చాలా మంది ఉన్నారు అసలు, చాలా డామినేషన్ ఉంటుంది. ఒక ఏరియా అయితే భీవండి అనే ఏరియా అయితే మొత్తం తెలుగు వాళ్ళు తెలుగులో మాట్లాడుకుంటారు. బోర్డ్స్ తెలుగులో ఉంటాయి షాపులు. నేను షాక్ అయ్యాను. నేను కూడా ఉన్నాను బాంబేలో. Such beautiful ప్లేస్.
నాకు ఆయన తెలుగు వాళ్ళకి క్యాటరింగ్ వా అంటే ఒక అంటే కమ్యూనిటీ బాగుంది, యూనిటీగా ఉన్నారు.
వాళ్ళు పిలవడం జరిగింది.
ఇంతకీ ఏ తారీఖున, ఎక్కడ ఏరియా?
అంటే మనకి ఎప్పుడూ ఒకటే, ఎంత విశేషమైనా సరే ఆ విశేషం ఆదివారమే. స్వామి స్వామి మనకి కేటాయించినటువంటి రోజు ఆదివారం, జనవరి ఎయిత్ మనం చేయబోతున్నాం, వెళ్ళబోతున్నాను.
రైట్.
ఆదిత్య హృదయ పారాయణం, ఇక మణిపద్మేహం ముంబై వీధుల్లో మారు మోగించాలి.
సూపర్,
అక్కడ కూడా అంటే చాలామందికి తెలుసు మణిపద్మేహం గురించి, అదొక టిబేటియన్ మంత్రం, బౌద్ధ మంత్రంగా తెలుసు. ఇది హిందూ ధర్మానికి సంబంధించిన మంత్రం, సూర్యనారాయణమూర్తికి సంబంధించిన మంత్రం అని మనం మన వాళ్ళ ద్వారా చెప్పించడం జరుగుతుంది. ఇప్పుడు నేను కూడా, నన్ను కూడా వాళ్ళు ఆహ్వానించారు. వాళ్ళందరికీ కూడా మన వైశిష్ట్యాన్ని తెలియజేయడం కోసం జనవరిలో ముంబైలో ఆదిత్య హృదయ పారాయణం
బ్యూటిఫుల్. తప్పకుండా. ఓకే, ఏరియా డీటెయిల్స్ అవన్నీ తర్వాత ఫోన్ చేస్తే తెలియజేస్తారా ఇట్లా ఇంకా?
డెఫినెట్గానమ్మా మన వాళ్ళందరూ ముంబైలో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా గ్యాదర్ అవ్వి అక్కడికి రావాలి, అందులో పాలు పంచుకోవాలి. ఇప్పటి వరకు నేను డిస్ప్లేలో ఉన్న నెంబర్ ఇవ్వద్దని అనేవాడిని కదా, ఇప్పుడు ఆ నెంబర్ ఇవ్వండి, nine eight five four seven nine double four double four నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి.
sure sure,
నేను అందరినీ కలుస్తాను, మన వాళ్ళందరినీ కలుస్తాను
రైట్, తప్పకుండా తప్పకుండా. మీరు అక్కడ ఉండబోతున్నారు కాబట్టి.
ఉంటాను.
ఓకే,
అంటే లాస్ట్ టైం కూడా వెళ్ళాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, వెళ్ళొచ్చాను, చూసి వచ్చాను కొంతమంది. ఇప్పుడు అందరినీ కలవడానికి ప్లాన్ చేస్తున్నాం.
రైట్ రైట్. <laughs> సో ఆదివారం ఆదిత్య హృదయం ఎన్నిసార్లు ఇన్నిసార్లు అని ఏమైనా సంకల్పం ఉందా? ఇంకేమైనా కార్యక్రమం ఏమైనా?
అంటే అక్కడ ఇంకా తెలియదమ్మా, మనమైతే దాని వైశిష్ట్యాన్ని తెలియజేస్తాం. ఆదిత్య హృదయం యొక్క ప్రవచనం ఉంటుంది. మినిమం పది సార్లు అయితే కంపల్సరీ, పన్నెండు సార్లు అయితే కంపల్సరీ చేపిస్తాను.
ఉంటుంది
అలాగే నూట ఎనిమిది సార్లు మణిపద్మేహ మంత్రం పారాయణం ఉంటుంది. అందరూ చేస్తున్నారు, ఇంకా చేయాలి, ఇంకా స్ప్రెడ్ అవ్వాలి, దాని ఆవశ్యకత చాలా ఎక్కువ ఉంది. పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి కాబట్టి ప్లాన్ చేయడం జరిగింది.
Beautiful beautiful. ఏ సమయంలో మొదలవుతుంది సార్ కార్యక్రమం?
అంటే ఇప్పుడు సహజంగా మనం ఆరు గంటలకు చేయాలని అనుకుంటాం, అది చాలా మహానగరం, ముంబై మహానగరం అంటారు కదా, ఎక్కడెక్కడి నుంచో రావాలి, ట్రాఫిక్ ఉంటుందంటే నువ్వు ఉన్నాను
అమ్మో, ట్రాఫిక్ ఉంటుందా? ట్రాఫిక్ లోనే ఉంటాం, ఇళ్లలో తక్కువ, ట్రాఫిక్ ఎక్కువ.
విపరీతమైన. నేను లక్ష్మీదేవి గుడికిని వినాయకుడి గుడికి వెళ్ళాను. చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. అవి ఏవో దగ్గర దగ్గరగా ఉన్నట్టుంటాయి కానీ చాలా దూరం, సమయం ఎక్కువ పట్టేస్తుంది.
చాలా దూరం.
అన్నట్టు ఒక టెన్ కలా స్టార్ట్ చేస్తాం. అంటే రెండు రోజులు ఉండే ప్లాన్ చేస్తున్నాను నేను, రెండు రోజులు ఉంటాను.
ఓ రెండు రోజులు ఉంటుందా? Monday, Sunday, Monday.
Sunday అక్కడ ఉన్నటువంటి దాన్ని బట్టి మనం కాల్స్ బట్టి చెప్తాం. శని ఆదివారాల సెలవు దినాలను చూసుకుని ప్లాన్ చేయడం జరుగుతుంది. సూరిబాబు గారు అని అక్కడ ఆర్గనైజర్ ఉన్నారు, ఆయన చేస్తారు ఇదంతా. అలాగే నాగేశ్వరరావు గారు శ్రీరామ్ సిట్స్లో చేస్తారు, ఆయన క్యాటరింగ్ ఒక ఆయన ఉన్నారు. వీళ్ళ వీళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకుని మీ సహాయ సహకారాలతో మన సంస్కృతి సాంప్రదాయం అనేటువంటి ఆదిత్య హృదయ పారాయణం వినిపించాలి.
అద్భుతం. ముంబై మహానగరం గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి తెలియనటువంటి ప్రశాంతత ఖచ్చితంగా ఉంటుంది ఆ ఆ ప్రాంతంలో. ఎందుకంటే అక్కడ వినాయకుడు కొలువు తీరి ఉండటం వలన, కొల్హాపూర్ అమ్మవారు లక్ష్మీదేవి కొలువు తీరి కొలువు తీరి ఉండటం వలన ఏమో తెలియదు కానీ అసలు ఆ ప్రశాంతతని అక్కడికి వెళ్ళి అనుభవించాలి అంతే.
అవును, లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఒకటేంటంటే అమ్మ, భక్తి విపరీతంగా కనిపిస్తుంది.
విపరీతం.
మీరు ఆ నుదుట తిలకం ధరించడం, బొట్టు పెట్టుకోవడం చాలా గర్వంగా ఫీల్ అవుతాం మనం. అంటే మనకి శాస్త్రం గురించి తెలుసు, చాగంటి కోటేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళు ఎవరు అక్కడ అంత పెద్ద వాళ్ళు లేరు. శాస్త్రం గురించి చెప్పేవాళ్ళు, రామాయణం గురించి ప్రవచనకారులు, పెద్ద పెద్ద ప్రవచనకారులు పెద్దగా లేరు. అయినా సరే అక్కడ భక్తి పారవస్యం ఉంటుంది, చాలా బాగా చేస్తారు వినాయక వినాయకుడి గురించి.
అమ్మో! అసలు ఏదైనా ఏదైనా తీసుకోండి, వాళ్ళ ప పద్ధతిని ఫాలో చేయటం అవ్వచ్చు, అంతా ఈశ్వర కృప.
అవును అవును అంతే.
కుబేర స్థానంగా కూడా చెప్తూ ఉంటారు ముంబైని.
అంటే చూడండి, అక్కడ ఎక్కడైతే భక్తి పారవస్యం వెళ్తూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకని మనకు అక్కడ వినాయకుడు, లక్ష్మీదేవి, లక్ష్మీ గణపతి.
లక్ష్మీదేవి. <laughs>
ఇక వాళ్ళు ఉన్నారంటే మనకు బాగాలేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, లక్ష్మీ గణపతి హోమం చేస్తాం.
అవును,
అక్కడ వాళ్ళే కొలువై ఉన్నారు. అందుకనే అది ముంబై మహానగరం, సంపన్న దేశం, సంపన్న రాష్ట్రం అయింది.
రాష్ట్రం.
చాలా లగ్జరియస్గా ఉంటాయి.
<chuckles> మనుషులు కూడా అంతే స్వీట్ గా కూడా ఉంటారు.
అవును, ఎలాంటి కాలం అంటే మనకు తెలియదు, అంటే లాంగ్వేజ్ ఒకటి పక్కన పెడితే వాళ్ళలో ఒక పరిపక్వత, భక్తిలో ఉన్న వాళ్ళకి, ఆధ్యాత్మికత చింతనలో ఉన్న వాళ్ళకి భగవంతుడు ఇచ్చేటువంటి జ్ఞానం అది పరిపక్వతను తీసుకొస్తుంది.
వెరీ ఖచ్చితంగా ఉంటుంది.
మనం
ఎలా చెప్తారు అక్కడ స్వీట్ గా ఉంటారు పిల్ మనుషులు అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్, చిన్న చిన్న వాటిని బట్టి మనం గ్రహించవచ్చు. ఈ ఆటో వాళ్ళండి ఎప్పుడు మోసం చేయరు.
అవును
ఇక్కడ పక్కనే ఉంది కదా అని చుట్టు తిప్పి తీసుకెళ్ళటము, ఎక్కువ డబ్బులు అడిగేటం లాంటివి చేయరు.
తీసుకు
అది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అసలు ఎంత అంటే అంత అంత కరెక్ట్ గా ఉంటారన్నమాట.
అదే అంటే కష్టాన్ని నమ్ముకుంటారమ్మా అంతే.
డెఫినెట్లీ.
అంటే అంటే ఇప్పుడు ఇక్కడ ఆటో వాళ్ళు ఏదో మోసం చేసేస్తున్నారా అని అది కాదు, కానీ
కాదు కాదు, అక్కడ వాళ్ళు ఉండే నిజాయితీని మాత్రమే చెప్తున్నా.
అంటే నిజాయితీ పరులు ఎక్కువగా ఉంటారు, తక్కువగా ఉండొచ్చేమో.
<laughs>
అంటే మన కన మనకు తారసపడలేదు, అది మన వల్ల అయి ఉండొచ్చు
అక్కడ ఎక్కువ మంది నిజాయితీ పరులు తారసపడ్డారు నాకైతే.
తారసపడతారు. అదే అదే డెఫినెట్గా
<laughs> చెప్తారు ఇక్కడి నుంచి దగ్గరగా అవుతుంది, ఇక్కడి నుంచి వెళ్దాము, అదంతా వద్దు మీరు అని. ఎంత ఇంత స్వీట్ గా ఉంటారా పీపుల్ అనిపిస్తుంది. ఇలాగే ఈ బోల్డ్ అంత బిజినెస్ చాలా ఎక్కువగా జరుగుతుంది, టెక్స్టైల్ బిజినెస్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ జరుగుతుంటుంది, టెక్స్ చాలా ఎక్కువ జరుగుతుంటుంది. అంటే ఇప్పుడు చూడండి, టెక్స్టైల్స్ అంటే శుక్రుడు, లక్ష్మీదేవి.
అక్కడ కూడా పెద్దగా మోసాలు ఉండవు.
<laughs> అక్కడ చెరుకు, మనకి చెరుకు ఎక్కువ పండుద్ది మహారాష్ట్ర అటంతా కూడా బెల్లం ఎక్కువ వాడతారు, చెరుకు ఎక్కువ అంటే తీపి పదార్థం, గణపతికి ఇష్టం.
<laughs> అక్కడ కూడా మోసాలు ఉండవు.
చూడండి అవన్నీ ఎంత కోఇన్సిడెన్స్ అవుతున్నాయి, కనెక్టెడ్గా.
కనెక్టెడ్ గా ఉన్నాయి. <chuckles> అద్భుతం, చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం ముంబై అనగానే మనసుకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ మళ్ళీ ఒక్కసారి అక్కడ ఉంటే బాగుండు అనే ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. సెక్యూరిటీ వైజ్ కూడా చాలా సెక్యూర్ గా అనిపిస్తుంది.
అవును,
మిగతా విషయాల ఇన్సిడెంట్స్ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి ఎక్కడైనా, కానీ ఆడవాళ్ళు చాలా సెక్యూర్గా ఉంటారు అని అనిపిస్తుంది.
ఎక్కడికక్కడ జరుగుతూనే ఉంటాయమ్మా. బాగుంది.
ఎంత రష్లో వెళ్ళినా, ఇది నేను చెప్పకుండా ఉండలేకపోతున్నాను, చెప్పేస్తున్నాను.
చెప్పండి చెప్పండి.
ఎంత రష్లో ఇప్పుడు మెట్రోస్లో, మెట్రో కాదు మామూలు ఈ ట్రైన్స్లో జర్నీలు చేసేటప్పుడు కానీ మగవాళ్ళు ఆడవాళ్ళని ముట్టుకోరండి. ఇట్లా టచ్ చేయటం, జనరల్గా మనం రష్లో ఉంటే ఎలా ఉంటుంది, టచ్ చేయటం కావాలని టచ్ చేయటం లేదు, అక్కడ అట్లాంటిది ఉండదు అసలు.
అవును అవును అవును. ఓ అంటే మీరు ఉన్నారు కాబట్టి మీకు అది క్లియర్గా తెలుసు.
మగవాళ్ళు నాకు తెలుసు, నేను నేను వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అక్కడ ఉన్నాను కదా, ఎక్కువ షాపింగ్స్కి వెళ్ళటము, ఎంత రష్ ఉన్నా ఆడవాళ్ళని ముట్టుకోవటం, ఆడవాళ్ళని హింసించటం, చూపులతో కానీ మాటలతో కానీ టచ్తో కానీ అట్లాంటివి అసలు ఉండవు.
నేను మూడు రోజులే ఉన్నాను నేను ముంబైలో. అదే
అందుకే వాళ్ళు అంత సంపన్నులుగా ఉన్నారేమో అని అనిపిస్తుంది.
డెఫినెట్గా ఇది ఎక్కడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో, కల్మషం లేకుండా ఉంటుందో అక్కడ సంపదకి లోటు ఉండదు, ఏ సంపదకి లోటు ఉండదు.
ఎత్ర నార్యేషు పూజ్యంతే అని అంటారు కదా.
తత్ర రమంతే, లక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటుంది. అలా మనం కూడా తయారవ్వాలని కోరుకుందాం. ఇక్కడ సాంప్రదాయాన్ని, ఇక్కడ ఆదిత్య హృదయ పారాయణాన్ని తీసుకెళ్ళి అక్కడ మన వాళ్ళందరి చోటు, అంటే అందరికీ తెలుసు, మన వాళ్ళతో చెప్పించడానికి ఆ పరమాత్ముడు, ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చినటువంటి వరంగా భావిస్తున్నాను.
రైట్. ఖచ్చితంగా చాలా దిగ్విజయం అవ్వాలి అది అని మనస్ఫూర్తిగా కోరుకున్న. ముంబైలో మన ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు, తెలుసుకోవచ్చు.
ఉన్నారు
లేకపోతే మీరు ఫిక్స్ అయిన తర్వాత నాకు ఇస్తే నేను డిస్క్రిప్షన్ లో కూడా యాడ్ చేస్తాను.
తప్పు తప్పకుండా.
If at all me call lift చేయలేని పరిస్థితి ఉంటే డిస్క్రిప్షన్ లో అడ్రస్ చూసుకుని వస్తారు. Right sir, thank you so very much. నమస్తే.
సూర్యోస్మి.